సో గతంలో ఏదైతే 2006లో ముంబైలో జరిగిన బాంబు పేలులు అయితే ఒక ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక వీడని మిస్టరీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ముంబై బాంబు పేలులలో అయితే ఆ 2006లో ముంబై పేలుల కేసులో అరెస్ట్ అయిన 2015లో నిర్దోషిగా విడుదలైన అబ్దుల్ ఫహీద్ షేక్ పరిహారం కోరుతూ NHRC ఆశ్రయించాడు. సో ఇక్కడ ఎవరైతే అబ్దుల్ అనే వ్యక్తి ఉన్నాడో సో అతను అయితే 2006లో ముంబై పేలులలో 22 మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. అది కూడా 2015లో అయితే వాళ్ళందరినీ అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. 7గురికి మరణ శిక్ష కాగా మిగతా మందికి అయితే జీవిత ఖైదు అయితే శిక్ష వేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత రీసెంట్ గా 2025లో ఒక అతను నిర్దోషిగా రావడం అయితే జరిగింది. సో ఆ నిర్దోషిగా వచ్చిన అతనికి అయితే ఎక్కడ జాబ్ దొరకపోవడంతో ఆయన ఏం చేశాడంటే ఈ అబ్దుల్ అనే వ్యక్తి వెళ్ళి NHRC వాళ్ళకైతే ఆశ్రయించాడు. సో అక్కడ నన్ను ఎక్కడ చూసినా అందరూ దోషిగా ముద్ర వేస్తున్నారు, నన్ను ఎక్కడ పని చేసుకోవట్లేదు అని చెప్పేసి అయితే 9 కోట్లు ఇవ్వాలని చెప్పేసి అయితే ఆదేశించాడు. మరి అసలు తన ఎవరైతే కస్టడియల్ టార్చర్ వల్ల ఆరోగ్యం, వ్యక్తిగత జీవితం దెబ్బతిన్నాయని 9 కోట్లు ఇప్పించాలని దరఖాస్తు చేశాడు. సో 2015లో ఈ కేసు 5గురికి మరణ శిక్ష, 7గురికి జీవిత ఖైదు వేశారు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. సో అతనికి ఎక్కడ పని దొరకక, వాళ్ళ కుటుంబాన్ని సాకలేక, అతను కూడా కడుపు తిండి లేక మరి నడి రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తున్న పరిస్థితి అయితే ఆయనకు ఏర్పడిందని చెప్పేసి అయితే ముంబైలో అతను NHRCకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత 9 కోట్లు ఇస్తేనే తప్ప నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. సో దానికైతే పోలీసులు కూడా అందరూ అలర్ట్ అవ్వడం జరిగింది. సో ఈ కాల్పుల్లో దాదాపు 180కి పైగా మంది అయితే చనిపోవడం జరిగింది. సో ఇందులో ఇతను నిర్దోషిగా బయటకు రావడం అయితే కోర్టు తేలినా కూడా అక్కడ ఉన్న జనాలు అయితే అతన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మడం లేదు. సో అతను దోషిగానే చూస్తున్నారని చెప్పేసి అయితే ఆయన అయితే NHRC అయితే ఆశ్రయించాడు. మరి అసలు చూడాల్సి ఉంది NHRC అనేది అతనికి 9 కోట్లు ఇస్తుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా ఈ రోజు మారడం అయితే జరిగింది. వీడియో నరేందర్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.